నమస్తే, welcome to RVMC. నేను ఈరోజు ప్రధానంగా గోదావరి జిల్లాలో ఇద్దరు శాసనసభ్యుల గురించి చెప్పాలనుకుంటున్నాను నేను. అంటే ఆ ఇద్దరు శాసనసభ్యులు కూడా నాకు నచ్చిన, నేను మెచ్చిన రాజకీయ నాయకులు వాళ్ళు. అఫ్కోర్స్ నాకు నచ్చినంత మాత్రాన మీకు నచ్చాలని లేదు, మరి నాకు వాళ్ళ గురించి మంచిగా తెలిసినంత మాత్రాన మీకు చెడ్డగా తెలిసి ఉండొచ్చు. ఏదేమైనా నేను ఇప్పుడు చెప్పబోయేది వాళ్ళిద్దరి గురించి నా వ్యక్తిగత ఒపీనియన్, నా పర్సనల్ ఒపీనియన్. వాళ్ళిద్దరి విషయంలో వాళ్ళు జనంతో ఎలాగ అప్రోచ్ అవుతారు, పబ్లిక్తో ఏ విధంగా మూవ్ అవుతారు, ప్రజా సమస్యలు వస్తే వాళ్ళు ఎలా స్పందిస్తారు, ప్రజా పోరాటాలు వాళ్ళు ఏ విధంగా చేస్తారు, ఎలక్షన్ టైంలో ఏ విధంగా ఉంటారు, ఎలక్షన్ తర్వాత గెలిచిన తర్వాత వాళ్ళు ఏ విధంగా ఉంటారు అనే విషయం నేను కాస్త కూస్తో దగ్గరుండి వాళ్ళని చూశాను కాబట్టి, సో ఇప్పుడున్న రాజకీయ నాయకులతో పోల్చుకుంటే సో బెటర్ అనిపించింది కాబట్టి నేను మీకు ఈ విషయం చెప్పాలనుకుంటున్నాను తప్పితే ఇదేమి ప్యాకేజీ వీడియో కాదు, వాళ్ళు నాతో చెప్పించిన వీడియో కాదు, ఇది నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. మీకు నచ్చితే నచ్చినా నచ్చకపోయినా నాకు కామెంట్లు పెట్టండి. ఒకవేళ అన్న మీరు చెప్పారు కదా, మరి ఈ నాయకుడు ఇటువంటి వాడు కదా, ఈ నాయకుడు ఈ తప్పు చేశాడు కదా అంటే ఓకే, నా కామెంట్లో పెట్టండి, నేను దాని మీద ఎంక్వైరీ చేసి వీలైతే మళ్ళీ అతని తప్పులన్నీ నేను ప్రశ్నిస్తూ ఒక వీడియో చేస్తాను వాళ్ళిద్దరి గురించి కూడా. లేదు బాగుంటే ఓకే ఓకే అని పెట్టండి, ఓకేనా? అయితే ఆ ఇద్దరు నాయకులు గురించి చెప్పుకునే ముందు చిన్న విషయం నేను మీతో చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే ఇప్పుడు ఎలక్షన్ చాలా రద్దీగా జరుగుతూ ఉంది. ఇంకొక 10 రోజులు మాత్రమే ఎలక్షన్కి టైం ఉంది. ఈ ఎలక్షన్లో మీరు కనిపెట్టారో లేదో, అభ్యర్థులు ఎలా ఉంటారంటే అఫ్కోర్స్ వైసీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, జనసేన కావచ్చు, అయితే ఇండిపెండెంట్ కావచ్చు, ఎవరైనా ఏ పార్టీ వాళ్ళైనా సరే అభ్యర్థులు ఏ విధంగా ఉంటారంటే వాళ్ళ నటన ముందు ఒక మెగాస్టార్ చిరంజీవి కానీ, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు కానీ పనిచేయరు. పనిచేయనంతగా వాళ్ళు కార్యకర్తల ముందు, ఓటర్ ముందు విపరీతమైనటువంటి నటన స్వరూపాన్ని చూపిస్తారు వాళ్ళు. నిజంగా చూసుకుంటే నేను చెప్పిన సినీ యాక్టర్స్ డబ్బు కోసం నటిస్తారు, వీళ్ళు అలా కాదు, ప్రజలతో ఆడుకోస్తారు. ప్రజలతో వీళ్ళు వాళ్ళ అవసరాలు ఓటర్లతో ఆ 10 రోజులు, ఆ నెల రోజులు అవసరం తీర్చుకోవడం కోసం వీళ్ళు నటిస్తారు. వీళ్ళు తర్వాత 5 సంవత్సరాలు వీళ్ళు చాలా ఇబ్బంది పెడతారు, అది వేరే విషయం. సాధారణంగా ఎలా ఉంటారంటే ఒక కార్యకర్త ఎలక్షన్ టైం వీళ్ళు నాయకుడు ఎలా ఉంటాడంటే అప్పుడు దాకా ఒక రకంగా ఉంటాడు, ఒక్క నెల రోజులు ఎలక్షన్ ఉందనగా ఇతనిలో ఉన్నటువంటి నటనా స్వరూపం బయటకు వస్తుంది. అప్పటి నుంచి నటించడం మొదలెడతాడు. ఎవరైనా ఒక కార్యకర్త ఈయన ఇంటికి వెళ్ళకపోతే ఆ రోజు, అదేంటి నువ్వు రాలేదు, ఇంతమంది వచ్చినాక నువ్వు లేని నాకు బాగా కనపడుతుందని చెప్పేసి అంటే ఈ కార్యకర్త పాపం ఉప్పొంగిపోతాడు. అయ్యి బాబోయ్, ఫలానా నాయకుడు నా కోసం వేచి చూస్తున్నారు, నేను నిన్న వెళ్ళలేదని చెప్పేసి ఆయన ఎంత బాధపడిపోయాని చెప్పేసి ఆయన ఇంట్లో పప్పు ఉప్పులు ఉన్నాయో లేవో కూడా చూడటం. పిల్ల పాపలకి ఏం కావాలో వాళ్ళ స్కూల్ ఫీజులు కట్టాలి, వాళ్ళ స్కూల్కి తీసుకెళ్ళి ఏం పెట్టాలి, వాళ్ళ క్యారేజీలు ఇవ్వాలి, ఇంకా ఏం పట్టించుకోవడం. వెంటనే ఓ జెండా ఒకటి కట్టేసుకుని, వైసీపీ అయితే వైట్ షర్టు, టీడీపీ అయితే ఎల్లో షర్టు, ఇలా వాళ్ళకి ఏ యూనిఫామ్స్ ఉంటే అవి వేసేసుకుని ఆ నాయకుడి దగ్గరికి వెళ్ళిపోయి పొద్దున్న సందాకా అతనికి సేవ చేసి రాత్రి 10ంటికో 11ంటికో ఇంటికి వస్తాడు. పెడితే తింటాడు, లేకపోతే లేదు. అదొక వ్యసనపరుడైపోతాడు అతను రాజకీయాలకి ఈ 10 రోజులు కూడా. ఓకే, తప్పు లేదు, ఎవరి పార్టీకి వాళ్ళు సేవ చేసుకోవచ్చు, ఎవరి పార్టీ గెలుపుకి ఎవరి అభిమాన నాయకుడు వాళ్ళకి చెప్పినా కృషి చేసుకోవచ్చు. కానీ నెగ్గిన తర్వాత ఆ స్థాయిలో ఆ నాయకుడు వీళ్ళకి ఉపయోగపడతారా అంటే చాలా తక్కువ మంది ఉపయోగపడతారు. ఏ నాయకుడు గెలుపు కోసం అయితే కృషి చేశారో అటువంటి నాయకుడు ఎమ్మెల్యే అయిన తర్వాత, లేదంటే ఇంకా అదృష్టం పాటు అతను మంత్రి అవుతాడు అన్నీ అనుకూలిస్తే, లేదంటే ఒకవేళ పార్లమెంట్ సభ్యుడిగా గెలిచిన తర్వాత కూడా ఇదే కార్యకర్త అతనికి ఫోన్ చేస్తే ఫోన్ అతను తీయడు, అతను పియ్యో అతను గన్మ్యానో తీస్తాడు. సార్ మీటింగ్లో ఉన్నారు, సార్ పూజలో ఉన్నారు, సారు అక్కడ ఉన్నారు, సార్ ఇక్కడ ఉన్నారు, ఇటువంటి సమాధానం వస్తాయి. కానీ సార్ మాత్రం ఫోన్లో రారు. పోనీ అతని దగ్గరికి వెళ్తే అతని ఆఫీస్లో ఒక గన్మ్యాన్, ఇతను పావుగంట బయట నిలబడతాడు. తర్వాత బతిమాలి బతిమాలి బతిమాలిగా లోపలికి వెళ్తాడు. అప్పుడు సార్ కనపడతారు. సార్ దగ్గరికి వెళ్ళి సార్ నాకు ఈ పని అంటే, ఆ పని చేయనాక అతను అప్పుడు కొన్ని కొన్ని నిబంధనలు ఉంటాయి. ఈ పని రూల్స్ ప్రకారం అవ్వనంటాడు, లేదా నీకు పని చేస్తే ఆ పక్కన సుబ్బారావు కోపం వస్తుంది, ఆలోచన అతనితో కూడా మాట్లాడదామంటాడు. ఇలాగా వెర్షన్లో తేడా వచ్చేస్తుంది. ఎలక్షన్ ముందు నాయకుడు ఒక రకంగా ఉంటాడు, ఎలక్షన్ తర్వాత ఎందుకంటే అప్పుడు నటుడు, ఇప్పుడు నటుడు కాదు, ఇప్పుడు జీవించేస్తాడు, ఇప్పుడు నిజస్వరూపం బయటకు వచ్చేస్తాడు. సో ఇవన్నీ ఏం చెప్తున్నా అంటే ఇవన్నీ నేను చూశాను. నేను 1996లో ఈనాడు జర్నలిస్ట్గా జాయిన్ అయ్యి 2018 దాకా అదే పత్రికలో ఉంటూ యాక్టివ్ జర్నలిస్ట్గా 1999 అసెంబ్లీ ఎన్నికలు చూశాను. తర్వాత 2004, సారీ 99 తర్వాత 2004 అసెంబ్లీ ఎన్నికలు చూశాను, 2009 ఎన్నికలు చూశాను, 2012లో బై ఎలక్షన్ చూశాను, 2014 ఎన్నికలు చూశాను, 2019 ఎన్నికలు చూశాను, ఇప్పుడు 2024 ఎన్నికలు కూడా నేను చూస్తూ ఉన్నాను. మధ్యలో అనేక పార్లమెంట్ ఎన్నికలు చూశాను, స్థానిక సంస్థల ఎన్నికలు కూడా చూశాను. ఎంతోమంది అభ్యర్థులతో, ఎంతోమంది వైఎస్ఆర్సీపీ, అప్పట్లో కాంగ్రెస్ నాయకులు, భారతీయ జనతా పార్టీ, టీడీపీ నాయకులతో కూడా నాకు మంచి సంబంధాలు ఉన్నాయి. ఎలక్షన్ ముందు ఎలా ఏ నాయకుడు ఎలా ఉంటాడో, ఎలక్షన్ తర్వాత ఎలా ఉంటాడో అనేది నా దగ్గర రికార్డు ఉంది.
సో నేను చెప్పేదంటే కార్యకర్తలు కంగారు పడకండి, ఊరికే వాళ్ళు ఏదో చెప్తున్నారు పరుగులు పెట్టేయకండి, ఆలోచించి నాయకుడిని బట్టి మీ వర్క్ చేయండి. ఓకే, ఇక అసలు విషయానికి వస్తే నేను ఇద్దరు నాయకుల గురించి చెప్దాం అనుకుంటున్నాను. ఆ ఇద్దరు నాయకులు ఎవరంటే, ఒకరు palakollu శాసనసభ్యులు నిమ్మల రామానాయుడు, మరొకరు పెద్దాపురం తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురం శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప గారు. వీళ్ళిద్దరూ కూడా డిఫరెంట్ స్టైల్. నిజంగా మీరు చూసే ఉంటారు, నిమ్మల రామానాయుడు గారు మరి 2014లో ఆయన తొలిసారి శాసనసభ్యులు అయ్యారు. అధికార పార్టీలో ఉండి palakollu నియోజకవర్గంలో అనేక అభివృద్ధి చేశారు. 19లో ఎదురుగాలిలో కూడా మళ్ళీ శాసనసభ్యులు అయ్యారు. అధికారంలో లేరు, ప్రతిపక్షంలో ఉంటూ ప్రతిపక్ష శాసనసభ్యులుగా అనేక ప్రజా పోరాటాలు చేశాడు ఆయన. ఈ రాష్ట్రంలో సైకిల్ మీద తిరిగే శాసనసభ్యులు ఎవరైనా ఉన్నారంటే కేవలం నిమ్మల రామానాయుడు ఒక్కడే. ప్రజలతో మమేకం అవుతూ ఆయనకి ఇతరత్ర ఎటువంటి వ్యాపకాలు వ్యాపారాలు లేవు. చాలామంది పదవిని ఎందుకు కావాలనుకుంటారంటే శాసనసభ్యులు అవ్వచ్చు, పార్లమెంటు మెంబర్ అవ్వచ్చు, వాళ్ళకి అయ్యో ఒక వ్యాపారాలు ఉంటాయి, ఇండస్ట్రీస్ ఉంటాయి, లీగల్ వ్యాపారం ఉంటాయి, ఇల్లీగల్ వ్యాపారాలు ఉంటాయి. ఆ వ్యాపారాలకు ప్లాట్ఫారంగా ఈ పదవిని వాళ్ళు ఎంచుకుంటారు. ఈ పదవి ఆ వ్యాపారానికి రక్షణగా ఉంటుంది. కానీ ఇతనికి అటువంటి వాడు కాదు. ఇతనికి ఏదో కొద్ది గొప్ప రొయ్యల చెరువులు ఉన్నాయి, ఆ రొయ్యల చెరువులు చేసుకుంటాడు. కొద్దిగా వ్యవసాయం ఉంది, ఆ వ్యవసాయం ఒకప్పుడు చేసేవాడు ఏదో ఆవిరి చేసాడు అనుకుంటాను. సో అంతే, అంత మిక్కిలి ఇతరత్ర వ్యాపారాలు లేవు. నిత్యం జనం, అనుక్షణం జనం, జనంతో ఉంటాడు. ఎలక్షన్ ముందు ఏ విధంగా తెల్లవారితే 7 గంటలకు వెళ్ళి ప్రచారంలో ఉంటాడో, తర్వాత గెలిచిన తర్వాత శాసనసభ్యులు అయిన తర్వాత కూడా అదే విధంగా 7 గంటలకి అదే విధంగా సైకిల్ వేసుకుని జనంలోకి వెళ్తాడు. అమ్మ నీకేం కావాలని అడుగుతాడు. సో అందరితోటి కూడా ఒకే రకంగా మాట్లాడతాడు ఆయన. కారు మీద వస్తే ఓ రకం, బండి మీద వస్తే ఓ రకం, సైకిల్ మీద వస్తే ఇంకో రకం, ఇది కాదు. అందరికీ సమాన ట్రీట్మెంట్ ఇంటికి వెళ్ళి మాట్లాడాడు ప్రతి ఒక్కరితోటి కూడా. సో అతను నాకు నేను మెచ్చే నచ్చే నాయకుల్లో అతను ఒకడు. ఇక రెండోది నిమ్మకాయల చినరాజప్ప. ఇతను పూర్వకాల నాయకుడు. ఇతని మీద కూడా ఆయనలాగా ఎటువంటి అవినీతి మచ్చలేదు. ఇతను హోమ్ మినిస్టర్గా చేసినప్పుడు కూడా ఎవరైనా అవసరం వచ్చి ఒక 6 గంటలకు ఫోన్ చేస్తే, సాధారణంగా హోమ్ మినిస్టర్ అంటే మీకు తెలియదు ఏం కాదు, బోల్డ్ సెక్యూరిటీ ఉంటుంది, పిఏఓ గన్మెన్ ఎవరో తీస్తారు ఫోను. కానీ ఇతను జేబులో అతనే తీస్తాడు ఫోను. అవతలోడు ఫోన్ ఫీడే ఉంటే ఆ చెప్పాయా సుబ్బారావు, చెప్పాయా వెంకట్రావు, ఏంటి విషయాలు, పొద్దుటే చేసావా ఏంటి అని అడుగుతాడు. పని అవ్వని అవ్వకపోనేది వేరే విషయం. మంత్రి అనేవాడు ఉదయాన్నే 6 గంటలకు ఫోన్ చేసేవాళ్ళు ఈ రోజుల్లో ఎవరైనా ఉన్నారంటే ఆ రోజుల్లో రాజప్ప గారు ఒకడే. రామనాయుడు గారు అలాగే ఫోన్కి ఇమీడియట్లీ రెస్పాండ్ అవుతాడు. ఆ 10 నిమిషాలు ఒకవేళ ఫోన్కి దొరక ఏ గన్మెన్ దగ్గర ఉండి ఈయన ఏ మీటింగ్లో ఉంటే మళ్ళీ గన్మెన్ చెప్తాడు, వెంటనే కాల్ బ్యాక్ చేస్తాడు రామనాయుడు గారు. సేమ్ అదే గుణం ఈ రాజప్ప గారి దగ్గర కూడా ఉంది. ఈయన కూడా ఈయనకి ఇతరత్ర వ్యాపారాలు అవి ఏమి లేవు. ఉంటే ఏదో వీళ్ళ కొడుకు అల్లుడుకు ఏదో ఉంటే ఉండొచ్చేమో, కానీ ఇతను మాత్రం ఫుల్ టైం పాలిటిక్స్, ప్రజలతో మంచి బిహేవియర్, వివాదరహితుడు, మచ్చలేని నాయకుడు.
సో జనంతో ఆయన కూడా 2014లో పెద్దాపురాన్ని ఎక్కడో కోనసీమ నుంచి ఇక్కడ నగ్గాడు, 19లో ఎదురుగాలిలో కూడా నగ్గాడు. పెద్దాపురాన్ని ఆయన బోల్డ్ అభివృద్ధి చేశాడు. 19లో కూడా ప్రజా పోరాటాల్లో రామానాయుడు అంత చురుకు కాకపోయినా వయసు రీత్యా కొంచెం డల్ అయినా కానీ సో బెటర్. సో అది నాకు నా యొక్క ఈ లాంగ్ జర్నీ, జర్నలిజం జర్నీలో నాకు నచ్చిన నాయకులు ఎవరంటే వీళ్ళిద్దరు. Okay, thank you, thank you so much.